నమస్తే, welcome to time9 TV. Baby సినిమాతో అబ్బాయిల గుండెల్ని పిండేసి తన క్యూట్ క్యూట్ నవ్వులతో అమాయకమైన ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో కుర్రకారును ఉర్రూతలూగించిన హీరోయిన్ వైష్ణవి చైతన్య. తాజాగా సంక్రాంతి పండక్కి రంగురంగుల ముగ్గులు వేస్తూ అబ్బాయిలందరినీ ముగ్గులోకి లాగుతుంది. ఇలాంటి అందమైన అమ్మాయి ముగ్గులు వేస్తూ ఓరకంట చూస్తే ఎంతటి వారైనా పడిపోకుండా ఉండగలరా? కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 2018లో టచ్ చేసి చూడు అనే సినిమాతో సినీ రంగంలో ప్రవేశించిన వైష్ణవి చైతన్య 2020లో వచ్చిన అల వైకుంఠపురం సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత 2021లో రంగ్దే, టక్ జగదీష్, వరుడు కావలెను చిత్రాలలో సపోర్టింగ్ రోల్స్లో నటించి పర్వాలేదనిపించింది. ఆ తర్వాత వచ్చిన ప్రేమదేశం, బేబీ సినిమాలలో ప్రధాన పాత్రల్లో నటించి తనేంటో ప్రూవ్ చేసుకుంది వైష్ణవి చైతన్య. ఆమె ప్రస్తుతం విజయ్ దేవరకొండతో అలాగే దిల్ రాజు ప్రొడక్షన్లో సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటూ సంక్రాంతి పండక్కి ముగ్గులు వేస్తూ ఇలా అభిమానులందరినీ ముగ్గులోకి దించుతుంది. స్వతహాగా విజయవాడలో పుట్టి పెరిగిన ఆంధ్ర భాష మాట్లాడుతూ తెలంగాణలో ఇరగదీసే ఈ అమ్మడు ముందు ముందు మంచి మంచి రోల్స్ చేయాలని కోరుకుందాం.